Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా జాతీయ ఆరోగ్య మిషన్లో వివిధ రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు 10వ తరగతి, బీఎస్సీ నర్సింగ్, జిఎన్ఎం, ఎంబీబీఎస్ మరియు ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులు మరియు ఇతర కోర్సులు చేసిన వారు అప్లై చేసుకునే విధంగా ఉద్యోగాలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు ఏ ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారు అనేది మీరు అప్లై చేసేటప్పుడు యాడ్ చేసేటువంటి అప్లికేషన్ కవర్ ఉంటుంది కదా, ఆ అప్లికేషన్ కవర్ మీద application for the post of అని మెన్షన్ చేయాలి, ఏ జాబ్స్కి అప్లై చేస్తున్నారు అనేది. అలాగే మీరు ఈ జాబ్స్కి అప్లై చేయడానికి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యిందండి. అక్టోబర్ 22వ తేదీలోపు అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసిన తర్వాత అభ్యర్థుల యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ నవంబర్ 7వ తేదీన విడుదల చేస్తారు. దానిపైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే గ్రీవెన్స్ అనేది నవంబర్ 15వ తేదీ వరకు కూడా తీసుకుంటారు. ఆ తర్వాత ఎంపికైన వారికి నవంబర్ 20వ తేదీన నియామక పత్రాలు అందజేయడం జరుగుతుంది అని చెప్పి ఇందులో మనకి స్కెడ్యూల్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు మీరు అప్లై చేసేటప్పుడు తప్పనిసరిగా ఏవైతే డాక్యుమెంట్స్ యాడ్ చేస్తున్నారో వాటన్నింటిపైన కూడా సెల్ఫ్ అటెస్టేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ లిస్ట్ అంతా కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు తప్పనిసరిగా అప్లికేషన్కి అటాచ్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎక్కడి నుంచి విడుదలైంది, ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఉండవలసిన అర్హతలు ఏమిటి, అలాగే అప్లికేషన్ విధానము, జీతం వివరాలు కూడా మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department, Office of the District Medical and Health Officer, Chittoor నుంచి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా జాతీయ ఆరోగ్య మిషన్లో అనుమతి వచ్చినటువంటి పోస్టులను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతున్నారు. ఇందులో కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఉన్నాయి, అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్న ఉద్యోగాలు కూడా ఉన్నాయని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 56 ఉద్యోగాలను భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఎక్కువగా స్టాఫ్ నర్స్ వంటి ఉద్యోగాలు కూడా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు ఒక మంచి నోటిఫికేషన్ వచ్చిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ రిక్రూట్ చేస్తున్నటువంటి ఉద్యోగాలకు ఎవరు అర్హులు అనేది కూడా నోటిఫికేషన్లో ప్రారంభంలో ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో మనం ఆ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. చిత్తూరు జిల్లా అంటే పాత జిల్లాల ప్రకారం పూర్వపు చిత్తూరు జిల్లాకు చెందినటువంటి లోకల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. పాత 13 జిల్లాల ప్రకారం మీ జిల్లా చిత్తూరు జిల్లా అయితే ఈ జాబ్స్కి మీరు అప్లై చేయడానికి 100% అర్హులైతే అవుతారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేయడానికి సెప్టెంబర్ 22 చివరి తేదీ అని ఇచ్చారు. మెడికల్ ఆఫీసర్ పోస్టులు మొత్తం 13 పోస్టులు ఉన్నాయి. ఎంబీబీఎస్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. 61,960 రూపాయలు శాలరీ ఇస్తారు. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అనేవి 20 పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించిన వేకెన్సీస్ ఎక్కడున్నాయనేది కూడా నోటిఫికేషన్లో ఇచ్చారండి. చూడొచ్చు మనకి ఆ ప్రోగ్రాము, అలాగే ఏరియా హాస్పిటలా, కమ్యూనిటీ హెల్త్ సెంటరా, అలాగే డిహెచ్ అంటే డిస్ట్రిక్ట్ హాస్పిటలా అన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు diploma in general nursing midwifery అంటే జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. 27,675 రూపాయలు శాలరీ ఇస్తారు. ఫైనాన్స్ కమ్ లాజిస్టిక్ కన్సల్టెంట్ అనే పోస్ట్ ఒకటి ఉందండి. దీనికి ఇంటర్ సిఏ లేదా ఇంటర్ ఐసీడబ్ల్యూఏ లేదా ఎంకమ్ లేదా ఎంబీఏ ఫైనాన్స్ మేనేజ్మెంట్తో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంగ్లీష్కి సంబంధించి టైప్ రైటింగ్ లోయర్ మరియు హైర్లో ఉండాలి. తెలుగుకు సంబంధించిన టైప్ రైటింగ్ కూడా వచ్చి ఉండాలని చెప్పారు. దీంతో పాటు 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎంపిక అయితే 42,791 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులు అనేవి 3 పోస్టులు ఉన్నాయి. దీనికి చాలా రకాల క్వాలిఫికేషన్స్ అయితే అడిగారు ల్యాబ్ టెక్నీషియన్ రిలేటెడ్గా. అందులో మనం చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ తర్వాత 1 ఇయర్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేసిన వాళ్ళు, 10th తర్వాత 2 ఇయర్స్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేసిన వాళ్ళు, లేదా బీఎస్సీ ఎంఎల్టీ చేసిన వాళ్ళు, బీఎస్సీ డిగ్రీతో పాటు బీజెడ్సీ లేదా లైఫ్ సైన్సెస్లో ఫస్ట్ క్లాస్లో పూర్తి చేసి ఉండి PG diploma in MLT course అనేది నిమ్స్ లేదా స్విమ్స్ నుంచి పూర్తి చేసిన వారు, లేదా PG diploma in clinical biochemistry చేసిన వాళ్ళు, లేదా diploma in transfusion medical technology course చేసిన వాళ్ళు, అదేవిధంగా intermediate vocational course with 1 year clinical training లేదా అప్రెంటిస్ అనేది పూర్తి చేసి ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. 23,393 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఫిజియోథెరపిస్ట్ అనే పోస్ట్ కూడా ఒకటి ఉందండి. దీనికి ఫిజియోథెరపీలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఏపీ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్డ్ అయిన వాళ్ళు లేదా రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు. 23,494 రూపాయలు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆడియోమెట్రిషియన్ అండర్ NPCDCS అనే పోస్ట్ అయితే ఉన్నాయి. 2 వేకెన్సీస్ ఉన్నాయండి. దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అదేవిధంగా బీఎస్సీ ఆడియాలజీ లేదా diploma in audiometry technician course పూర్తి చేసి ఉండాలి. రీహాబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో రిజిస్టర్డ్ అయి ఉండాలి. 25,526 రూపాయలు శాలరీ ఇస్తారు. శానిటరీ అటెండెంట్ అనే పోస్టులు కూడా 2 వేకెన్సీస్ ఉన్నాయి. 10th class qualification ఉండాలి. 15,000 రూపాయలు శాలరీ ఇస్తారు. ఇక్కడ నుంచి మిగతా అన్ని ఉద్యోగాలకి కూడా 10th అడిగారు. సపోర్టింగ్ స్టాఫ్ 4 ఉన్నాయి. సెక్యూరిటీ గార్డు 2 ఉన్నాయి. ఎల్జిఎస్ అంటే లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ 8 పోస్టులు ఉన్నాయి. వీటన్నింటికి కూడా 10th class క్వాలిఫికేషనే 15,000 రూపాయల చొప్పున శాలరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా టోటల్గా 56 వేకెన్సీస్ని రిక్రూట్ చేయడానికి ఈ నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. 42 సంవత్సరాల లోపు ఏజ్ ఉండాలి. ఈ ఏజ్ అనేది సెప్టెంబర్ 30, 2025 నాటికి క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుందని చెప్పారు. మీకు ఎలిజిబిలిటీ ఉందా ఇప్పటి వరకు నేను చెప్పిన ఉద్యోగాలకు? అయితే మీరు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫీజు కూడా పే చేయాలి. ఈ అప్లికేషన్ ఫీజు అనేది ఏదైనా నేషనల్ బ్యాంక్ వెళ్ళి డీడీ అయితే తీయాలి. ఏ పేరు మీద తీయాలి అంటే District Medical and Health Officer Chittoor అనే పేరు మీద మీరు డీడీ తీసి అప్లికేషన్ జతపరిచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు కేవలం స్వయంగా వెళ్ళి అప్లికేషన్ అందజేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ అందజేయాల్సినటువంటి చిరునామా అక్టోబర్ 22వ తేదీలోపు అందజేయాలి అని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడ అందజేయాలి అంటే District Medical and Health Officer Chittoor యొక్క కార్యాలయంలో అప్లికేషన్ అందజేయాలి. మీరు పోస్ట్ ద్వారా పంపించడం, రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం, కొరియర్ ద్వారా పంపించడం, మెయిల్ చేయడం ఇవన్నీ కూడా అవకాశం అయితే లేదు. అలా పంపించినట్లయితే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పారు. మీరు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ కవర్ మీద తప్పనిసరిగా మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారనేది కూడా తప్పనిసరిగా తెలియజేయాలండి. లేకపోతే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా అక్టోబర్ 22 చివరి తేదీ, నవంబర్ 20వ తేదీ నాటికి ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా యాడ్ చేసి మీరు జాబ్స్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. ఎలాంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. మొత్తం 100 పాయింట్లకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటే అందులో 75% ఆఫ్ మార్క్స్ అనేవి మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో పోస్ట్కి సంబంధించి దానిలో వచ్చినటువంటి మార్కులకి 75% వెయిటేజ్ అయితే ఉంటుంది. మరో 10 మార్కులు అనేవి మీరు ఇప్పటి వరకు ఆ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలకి ప్రతి సంవత్సరానికి ఒక మార్కు చొప్పున గరిష్టంగా 10 మార్కులు కేటాయిస్తారు. మరో 15 పాయింట్లు అనేవి చూసుకుంటే ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉంటుందో గతంలో ఇలాంటి వర్క్స్లోనే, అది కూడా కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలోనే వాటికి ఆ ఎక్స్పీరియన్స్ పాయింట్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ మరియు మెరిట్ పద్ధతిలో ఈ ఉద్యోగాలకు ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. పూర్తి నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఇవి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కంప్లీట్ Notification డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అప్లికేషన్ సబ్మిట్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చూడండి, ఈ అప్లికేషన్ ఫిల్ చేసే మీరు ఈ జాబ్స్కి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అన్ని డీటెయిల్స్ కూడా మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. అర్థమైతే వీడియో ఉపయోగపడితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. Thank you for watching.